ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృషభరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు వీడియో గనక విన్నట్లయితే ఈ వీడియో వల్ల 100కు 1000% మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టమనేది ఉండదు. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఎన్నో వేల సంవత్సరాల క్రిందటే బ్రహ్మంగారు మనకి ఏం జరిగిద్ది, ఏం జరగబోతుంది, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలు చక్కగా వివరించారు. కానీ ఇప్పుడు ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈరోజు కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మంగారి మాట అంటే అంత శక్తివంతమైనది, భగవంతుడితో సమానమన్నమాట మన బ్రహ్మంగారు. అంటే బ్రహ్మ రాసినటువంటి రాతలో కూడా కొంచెం ఏదైనా మార్పులు చేర్పులు ఉండవచ్చేమో, కానీ బ్రహ్మంగారి మాట మాత్రం ఇంతవరకు ఏదీ కూడా తప్పలేదు. ఆయన చెప్పినట్టే అలాగే జరుగుతూ ఉంటుంది. మరి అంత గొప్పవారైనటువంటి బ్రహ్మంగారు మీ వృషభరాశి గురించి ఏం చెప్పారు ఏంటి అనంటే అవన్నీ తెలుసుకోవాలంటే మరి నిజంగా మీకు అదృష్టమే ఉండాలి. ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కనబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచేంటి చెడేంటి అనేది అర్థమవుతుంది. అలాగే మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, తీసుకోకూడని నిర్ణయాలు ఏంటి, ఎవరిని దగ్గరగా ఉంచాలి, ఎవరిని దూరంగా ఉంచాలి, అలాగే 5 గుడ్ న్యూస్లు కూడా మీరు వినబోతున్నారు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభరాశి కిందికి వస్తారు. ఈ వృషభరాశి వారి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం, చాలా మంచివారు కూడా. ఎప్పుడు కూడా వీరు నష్టపోతారేమో గాని ఎవర్ని కూడా ఇబ్బంది పెట్టరు, నష్టపెట్టరు. ఎదుటివారి వల్ల వీరికి నష్టం ఉండి అంటే గతంలో ఒక్కసారి దెబ్బతిని ఉన్నా కూడా అలాంటివారు మళ్ళీ వచ్చి కాస్త ప్రేమగా మాట్లాడగానే కరిగిపోయేటటువంటి మనస్తత్వం వీరిది. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. మనసు ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వంలాగా వెంటనే ఈజీగా కరిగిపోతారు. వీరికి ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం వస్తే మాత్రం వీరి అంత మొండివాళ్లు ఎవ్వలు ఉండరు. వీరు ఎక్కడా కూడా ఎవరికీ భయపడరు. వీరు తీసుకునే నిర్ణయాలేంటంటే ఇక అసలు ఏదైతే అది అయ్యింది అన్నట్లుగా వీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. గంభీరంగా ఉంటారు. మనం ఎంత మంచిగా ఉంటే వీళ్లు కూడా అంత మంచిగా ఉంటారు.
లేదు అని వీరి విషయాల్లో తలదూర్చాలని చూసినా, వీరికి ఏదైనా సలహాలు ఇవ్వాలని చూసినా మాత్రం వీళ్ళు ఎవర్నీ కూడా లెక్కచేయరు. వారికి వచ్చేటటువంటి కోపాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ వృషభరాశి వారి జోలి ఎక్కువగా వెళ్లరు. ఎందుకంటే మంచిగా చెబితే వీళ్లతో ఏదైనా పనయ్యిద్దేమో గాని కొంచెమేదన్నా మనం మొండిగా చెప్పేదానిని చెప్పించుకోవాలనుకుంటే మాత్రం వీరి దగ్గర నుంచి గట్టిగా అవమానాలే ఎదురవుతాయి. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. ఇక వృషభము అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టజీవిగా పనిచేస్తూ ఉంటుందో చూడండి. ఎద్దు అంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, బరువు బాధ్యతలను మోస్తూ ఉంటుంది. కానీ ఎద్దు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు.
మీరు రెండు ఎద్దు బొమ్మలు కలిసి ఉన్నటువంటి ఫోటోను మీ గుమ్మానికి ఎదురుగా గనక తగిలించుకున్నట్లయితే మీకు ధనాకర్షణ అనేది బాగుంటుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఈ ఎద్దు బొమ్మలు చాలా చాలా మంచికి గుర్తు. ఇవేంటంటే చాలా మంచిని తీసుకొచ్చి పెడుతూ ఉంటాయి. అలా వీరేంటంటే కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైనా చేయడానికి ఇష్టంగా సిద్ధపడుతూ ఉంటారు. అంతేకాని పనికి దొంగల్లాగా ఉండటము, నటించటము, అబద్ధాలు చెప్పటము, మోసం చేయటము, మాయమాటలు చెప్పటము, ఎదుటివారిని ఏమన్నా ఇబ్బంది పెట్టాలని చూడటము, మోసం చేయటము ఇలాంటివి అస్సలు వీరికి చేతకానే కావు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు ముఖం మీద చెప్పేయటం, అనాలనుకుంటే అనేయటము, ఎవరిచేతైనా అనిపించుకోవాలనుకుంటే అనిపించేసుకోవటం, ఇలా ఉంటదనమాట వీరి మనస్తత్వం. ఏదైనా సరే తెరిచిన పుస్తకంలాగా ఉంటుంది. ఇక వీరి మనసులో పైనొక మాట, లోపలొక మాట, అస్సలు వీరికి ఆ నటన అనేది రాదు. కాబట్టి వీరి జీవితంలో కష్టాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడైనా సరే మంచివాళ్ళకి సమస్యలనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ వృషభరాశి వారి జీవితంలో కూడా కష్టాలు చిన్న వయసు నుంచే ఎక్కువగానే చూస్తూ ఉంటారండి. ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి లేదా వృద్ధాప్యం, ఇలా వీరు జీవితం మొత్తం వెనక్కి తిరిగి చూసుకుంటే అంతా కూడా కష్టాలు, సమస్యలే ఉంటూ ఉంటాయి. అయినా సరే వీరేంటంటే వీరికున్నటువంటి ఆ మొండి ధైర్యంతోటి ఎక్కడా కూడా దీన్ని కూడా ఎవరికీ దొరకకుండా, ఎక్కడా ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతీదీ సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టమంటే వీరి యొక్క నిజాయితీకి, వీరి యొక్క మంచితనానికి, వీరి యొక్క ధైర్యానికి మెచ్చి ఆ దైవానుగ్రహం వీరి మీద ఉంది. అదృష్టమున్నటువంటి రాశుల్లో ఈ వృషభరాశి వారిదొకటిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి చేతిలో ఎప్పుడు కూడా ధనమనేది ఆకర్షిస్తూ ఉంటుంది. వీరికి ధనాకర్షణ బాగుంటుంది. వీరికెప్పుడు చేతి నిండా పని ఉంటుంది. ఆ పనికి తగినటువంటి సంపాదనని కూడా వీరు చూసి సంతోషపడగలుగుతారు. అయితే ఒక్కొక్కసారి నిలుపుకునే విషయంలోనే కొంచెం అటూ ఇటుగా ఉంటుంది.
కొంచెం నమ్మకంగా ఎవరన్నా అడిగినా చేసినా మళ్ళీ వారికి డబ్బు ఇచ్చేసేయటమో లేదా వారి దగ్గర నుంచి తీసుకునేటప్పుడు కొన్ని సమస్యలు రావటమో ఇలాంటివి కొంచెం డబ్బు దగ్గర అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి. కానీ వీరు మాత్రం ఆ డబ్బును సేవింగ్స్ చేసుకోగలిగితే మాత్రం, అంటే కుటుంబంతో చర్చించుకొని కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని చక్కగా ఆ డబ్బును మీరు రొటేషన్ చేసుకుంటే మీరు మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీరు అనుకున్న ప్రతీదీ కూడా చేయగలుగుతారు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. మీరు చేసే పనితోటి ఇంకొంచెం ఎక్కువ కష్టపడైనా సరే మీరు మంచిగా సంపాదించుకోవాలి. కాకపోతే అనవసరము ఖర్చులు అంటే కొంచెం సరదాగా ఉంటూ ఉంటారు. అంటే లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి అలాంటివి కొంచెం ఎక్కువగా వీరికి ఉంటూ ఉంటాయి. మీరలా ఉండొచ్చు, సంతోషపడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే ఏదైనా సరే మరీ మితిమీరితే ఏంటంటే దానివల్ల మళ్ళీ మనమే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించడానికి ఎంతో కష్టపడాలి. ఎవరికైనా సరే డబ్బులు ఊరికినే రావు కదా. ఈ రోజుల్లో కష్టపడితే కూడా డబ్బులు రావటం లేదు. అలాంటిది ఊరికినే వస్తాయా చెప్పండి? ఎంత కష్టపడినా కూడా రాని సొమ్మును జాగ్రత్తగా అవసరమైన వాటికి మాత్రమే వాడుకోవాలి. కానీ వృధా ఖర్చులు చేయటం వలన మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇవాళ బాగున్నాము, రేపు ఎలా ఉంటుందో తెలియదు. ఆరోగ్యం కూడా ఒకరోజు ఉన్నట్టు మరొక రోజు ఉండదు. కాబట్టి అలాంటివన్నీ చూసుకొని మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక మీ రాశిపరంగా బ్రహ్మంగారు చెప్పినటువంటి మాట ఏంటంటే మీకు గురుబలం అనేది బాగుంటుంది. అసలు మీ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మీకు ధనాకర్షణ అనేది బాగుంటుందని ఇంతకుముందే నేను అది చెప్పటం అయితే జరిగింది.
లక్ష్మీదేవి అంటే ధనానికి గుర్తు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమో లక్ష్మీ కటాక్షం కోసమో మనం ఏ పూజలు చేసుకున్నా, ఎన్ని పరిహారాలు చేసుకున్నా, మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తోడుగా ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడే మనం మంచిగా ఎదగలుగుతాం. లేకపోతే జీవితాంతం మీరు ఎంత కష్టపడినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా కొంతమంది అలాగే ఆగిపోతున్నారు. అలా కాకుండా తక్కువ సమయంలో కొంతమంది ఎదిగేవాళ్లు కూడా ఉన్నారు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం అనేది మీ రాశిపరంగా పుష్కలంగా ఉంటుంది. అలాగే మీ రాశిపరంగా గురుబలం కూడా బాగుంది. గురుబలం వల్ల ఏంటి అనంటే అనుకున్న పనులు చక్కగా అవుతాయి. గురుబలం ఉండాలి అన్నా కూడా అదృష్టం ఉండాలి. గురుబలం వల్ల ఏంటంటే మీరు ఏ పని చేయాలనుకుంటే ఆ పనిలో మంచిగా కలిసి వస్తుంది. కొంతమందికి చూడండి, ఏదన్నా ఒక పని మొదలుపెట్టాలి అని అనుకుంటే 100 రకాల అడ్డంకులు ఎదురవుతాయి. చాలా చిరాకు పుడుతుంది. ఆ పని చెయ్యాలన్న ఆలోచన కూడా మనసులోంచి తీసేసుకుంటారు. ఎందుకంటే ఆ సమస్యలనేవి అట్లా దాడి చేస్తూ ఉంటాయి. కానీ ఈ వృషభరాశి వారికి ఏంటంటే ఆ గురుబలం వల్ల వీరికి అలాంటి అడ్డంకులనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఎవరైనా వీరికి అడ్డంకులు పెట్టాలని చూసినా కూడా అది వారికే చిరాకు పుట్టి పక్కకి వెళ్ళిపోవటమే కానీ వీరిని మాత్రం ఎవ్వరూ కూడా ఈ విధంగా టచ్ చేయలేరు. అలాగే ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టలేరు. వీరికి ఆ గురుగ్రహ బలం ఉండటం అనేది అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎవరి జీవితాల్లోనైనా సరే గురుబలం ఉంటే వాళ్ళు జీవితంలో మంచిగా ఎదగలుగుతారు, వారు ఒక స్థాయిలో ఉండగలుగుతారు. అలా గురుబలం అనేది వీరికి పుష్కలంగా ఉంది. ఆ గురుబలం వల్లే మీరు కష్టాలు అనేవి మీకు ఎదురవుతున్నా కూడా చాలా వరకు కూడా వాటి నుంచి తప్పించుకొని పక్కకు వెళ్ళిపోగలుగుతున్నారు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు దైవారాధన కూడా కాస్త ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ నరదిష్టి నుంచి తప్పించుకోవటం కోసం మీరు స్నానం చేస్తారు కదా, వేడి నీటితో స్నానం చేసినప్పుడు కాస్తంత కల్లుప్పు అలాగే కొన్ని నల్ల ఆవాలు ఆ నీటిలో లేసుకుని స్నానం చేయటం వలన మీరు ఆ నరదిష్టి నుంచి తొందరగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అరటి చెట్టుకు కూడా కొన్ని నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లటం వలన కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అలాగే కాస్త పసుపులో నీటిని కలిపేసి మనం నుదుటిన ధరించటం వలన కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. పాలల్లో చిటికెడు పసుపును వేసుకుని వాటిని తాగటం వలన కూడా మీకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అలాగే మీరేంటంటే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో కూడా ఈ మధ్య తరచుగా బాధపడుతున్నారు. మీకు కోపం అనేది కొంచెం ఎక్కువ. ఈ మధ్య చూసుకున్నట్లయితే పనుల్లో టెన్షన్, ఒత్తిడి ఇలాంటి వాటి వల్ల సరిగ్గా తిని తినక మీరేంటంటే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి అనారోగ్య పరిస్థితి నుంచి బయటపడాలి అనంటే మీ పని ఒత్తిడి కొంచెం తగ్గించుకోండి. పనులనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయండి, పనులు లేకుండా ఎవరికీ ఉండవు. కానీ మిమ్మల్ని మీరు చూసుకోవటం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కూడా ముఖ్యం. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, కాస్తంత ధ్యానం చేసుకోవటము, అంటే కళ్ళు మూసుకుని శ్వాసను గమనించుకుంటూ అలా కాసేపు ఉండటము చెయ్యండి. అలాగే మీరు ప్రశాంతంగా చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవటము, ప్రశాంతంగా నిద్రపోవటము, కాస్త సూర్యభగవానుడికి, అంటే మనకు సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడికి నమస్కారాలు చేసుకోవటము, మంచి ఆహారం అంటే పండ్లు తీసుకోవటము, కూరగాయలు తీసుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీ ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మీకు ఏంటంటే తరచుగా జాయింట్ పెయిన్స్ అని, కాళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు, కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటితో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి అలాంటి వాటి నుంచి బయటపడాలి అనంటే మీరు ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచుకోవాలి. అలాగే ఎవరితో కూడా ఎక్కువగా గట్టిగా మాట్లాడొద్దు. ఎవరి మీద కూడా అరవటము చేయటం ఇలాంటివి చెయ్యొద్దు. ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఎదుటివారు మీ మీద ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి పెట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఇంటి మీద కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. మన అనుకున్న వాళ్ళు బంధువులు అవ్వచ్చు, లేదా ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఎదురింటి వారు అవ్వచ్చు, ఇలాగా ఒక దృష్టి అనేది మీ మీద ఉంటుంది. ఆ నరదృష్టి నుంచి మీరు బయటపడటం కోసం ఏదైనా ఆదివారం నాడు లేదా అమావాస్య రోజు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోండి.
అలాగే మంగళవారం నాడు ఆంజనేయస్వామి గుడికి వెళ్ళినప్పుడు 5 నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు మీ గుమ్మానికి బయట గేట్ ఉంటుంది కదా, దానికి కట్టేసుకోండి. అలాగే గుమ్మానికి కూడా నిమ్మకాయలు దండను కట్టుకోవటం వలన మీకు చెడు శక్తులనేవి ప్రవేశించకుండా ఉంటాయి. ఇలాంటి కొన్ని కొన్ని నియమాలనేవి మీరు తప్పనిసరిగా ఆచరించాలి. బ్రహ్మంగారు చెప్పిన మాటలు మీ విషయంలో ప్రత్యేకంగా ఏంటి అనంటే, మీరు ఎవ్వరి చెడును కోరుకోరు, ఎవ్వరిని ఇబ్బంది పెట్టరు, ప్రతిదీ కూడా మంచిగా ఆలోచిస్తారు. ఆ మంచితనమే మీకు జీవితంలో 4 రకాలుగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఎదుటివారికి ఏది ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మీరు ఎదుటివారికి మంచి ఇస్తున్నారు కాబట్టే ఈ మాత్రమైనా మీరు ఇలా ఉండగలుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగా ఆ బ్రహ్మంగారి మాటల ప్రకారం మీ మనస్తత్వం ఏంటంటే చాలా చాలా గొప్పదండి. ఎవ్వరికీ కూడా కీడు తలపెట్టేటటువంటి వ్యక్తులు కాదు. ఇలా ప్రతిదీ కూడా మీ ఆలోచన విధానాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ప్రతి ఆలోచన విధానం కూడా ఇలా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు గనక మీరు చేసుకోగలిగితే ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే ప్రతి విషయాన్ని కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించాలి. బయటవాళ్లతో తక్కువగా మాట్లాడండి. ఎదుటివారి నిర్ణయాలు ఏది వినాలో అది వినండి, అన్నీ కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒకరికి సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఎవ్వరికీ మధ్యవర్తిగా ఉండవద్దు. అలాగే ఫ్రెండ్స్ అనేవారికి ప్రతి విషయం చెప్పొద్దు. ఒకవేళ చెబితే ఇవాళ బాగానే ఉంటారు, రేపెలా ఉంటారో తెలియదు. కాబట్టి మీరు చెప్పిన మాట వల్లనే మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. ఇక మీకు 5 శుభవార్తలు ఏంటంటే, ఈ వృషభరాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి వివాహం కానివారెవరైతే ఉన్నారో వారికి పెళ్లి బాజాలు మోగే అవకాశం అనేది ఉంటుంది. అంటే వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మంచి సంబంధంతోటి మంచిగా మీకు జాతకాలు కూడా కలిసి మీకు నచ్చినటువంటి వ్యక్తితోటి మీకు వివాహం జరుగుతుంది. మీకు వివాహ జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రెండవదొచ్చేటప్పటికీ ఈ రాశిపరంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మంచి సక్సెస్తో పోటీగా చదవగలుగుతారు. అంటే వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయిని చేరుతారు. తల్లిదండ్రులుగా మీరు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తారు. మీ పిల్లల కోసం మీరు కూడా కష్టపడి వారు అనుకున్న స్థాయినికి తీసుకెళ్లగలుగుతారు. ఇక మూడవదేంటంటే ఈ వృషభరాశిలో
డబ్బు పరంగా అంటే ఒక బిజినెస్ మొదలు పెట్టాలని ఎవరినో కొంచెం డబ్బులు అడగటము, అవి దొరకక ఆగిపోవటము, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలవ్వచ్చు లేదా వ్యాపార ప్రయత్నాలవ్వచ్చు, అవేంటంటే పెండింగ్ పడిపోయినవి. అలా ఉన్నవి ఏవైనా చేతికి డబ్బులు అందాలి, ఇలా ఏవైనా ఉండనివ్వండి, ఆ డబ్బు మీ చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బును చూసి మీరు సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. మీరు దానితోటి బిజినెస్ చేసుకుంటారా లేదా జాబ్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ఏది చేసినా కూడా ఇంట్లో వాళ్ళ నిర్ణయాలు తీసుకొని చేసుకోండి. తద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది. ఇది ఒక సంతోష విషయంగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగవది ఏంటంటే కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా కోర్టులో పెండింగ్ కేసులు ఉండి అవి మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఒక డౌట్తో ఉన్నారు. కానీ మీరు అనుకున్నట్లుగా మీ వైపు న్యాయం ఉంది కాబట్టి కోర్టు కేసులు ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది. ఈ విషయంలో మీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఇక ఐదవది ఏంటి అంటే సంపాదన పరంగా మీరు మంచిగా ఎదిగే అవకాశం అన్నమాట. అంటే మీ జాతక పరంగా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఉంది, గురుబలం కూడా బాగుంది. కాబట్టి మీకు మంచిగా గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గాయి. రుణబాధలు అంటే అప్పులు కూడా తీర్చుకోగలిగారు. ఇప్పుడే నిదానంగా మంచి చెడులు తెలుసుకోగలుగుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న వాళ్లే వీళ్ళు కూడా, పెద్దవారికైతే కొంచెం అనుభవాలుంటాయి. కానీ ఎక్కువగా యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే వారికి కొన్ని తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంపాదన విషయంలో జాగ్రత్తలుంటాయి, మెళకువలు తెలుసుకోగలుగుతారు. కాబట్టి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గినాయి. చాలా వరకు అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. అప్పులు చెయ్యాలన్న ఆలోచన కూడా మీ మనసులో నుంచి తీసేసుకుంటారు. కాబట్టి మేము చెప్పిన ఈ 5 విషయాలు మీరు శుభవార్తలుగా వినబోతున్నారు. ఈ వృషభ రాశి వారికైతే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగిందైతే ఇదండి. కాబట్టి ఈ వీడియో అనేది మీకు 100% హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.